నిరంజన్ రెడ్డి గారు కానీ మేము కానీ జిల్లాకు ఏదైనా అభివృద్ధి చేస్తాడు, జిల్లా ముఖ్యమంత్రి అయ్యిండు, ఇవాళ చేస్తాడా రేపు చేస్తాడని ఎదురు చూస్తాం. కానీ ఏనాడు కూడా వ్యక్తిగత దూషణలు చేయలేదు. కానీ ఈరోజు జిల్లాకు వచ్చి మేము ఊడిగా చేస్తున్నాం, ఏం చేయలేదు జిల్లాకు అని చెప్పి మాట్లాడడం, ఏది పడితే అది మాట్లాడితే సరిపోతుందని చెప్పి ఇష్టానుసారంగా తెలంగాణ తెచ్చిన కేసీఆర్నేమో సావమంటున్నాడు, తెలంగాణ అడ్డుకున్నట్టు చంద్రబాబునేమో అడుక్కుంటున్నాడు, ప్లీజ్ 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 అని. ఇది తెలంగాణ ప్రజలు సహిస్తారా? మేమేం చేయండి, జిల్లాలో ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అయినాయా? మేము ఏం చేసిండ్రు? 30 సంవత్సరాల క్రితం 30 సంవత్సరాలు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కేవలం 13,000 ఎకరాలకు మాత్రమే నీళ్ళు వచ్చేది. 30 ఏళ్ళు అంటే నత్తనడక నడిచేది అది. నెట్టెంపాడు 9 సంవత్సరాల్లో 2,300, భీమా 12,000, 27,300 ఎకరాలు మాత్రమే ఉండేది. మరి మేము మా కృషి వల్ల 10,08,591 ఎకరాలకు మేము నీళ్ళు ఇచ్చినాం. ఒక కల్వకుర్తి 3,07,000, నెట్టెంపాడు 1,42,000, భీమా 1,58,000. మరి ఇవి లెక్కలు మీ దగ్గర ఉన్నాయి, మీ ఇరిగేషన్ అధికారుల దగ్గరే ఉన్నాయి ఇవన్నీ. ఈ వాస్తవం కాదా? మేమేం చేయండి ఆటోమేటిక్ అయితే 30 ఏళ్ళు కాని ప్రాజెక్టులు ఈ 10 సంవత్సరాల్లో మా కృషి లేకుండానే అయిందా? మేము తెలంగాణ పరువు తీయలేదు, పాలమూరు పరువు తీయలేదు. మేము తెలంగాణ వస్తుందో రాదో అని తెలిసినా కూడా వచ్చేంత వరకు సచ్చేంత వరకు కొట్లాడమని మేము కొట్లాడినాం. మమ్మల్ని వేధించిన, జైల్లో పెట్టినా జైలుకు పోయిన సంతోషం కానీ, తెలంగాణ గురించి జైలుకు పోయినాం కానీ ఎక్కడ వెనుకడుగు వేయలే మేము. 14 లక్షల మంది వలస పోయిన జిల్లాను వలసలు ఆపినాం మేము. ఈరోజు ఎక్కడ పోదామంటే పోదాం, గద్వాల పోదామా, అల్లంపూర్ పోదామా, అడగండి కూలీలు ఎక్కడి నుంచి వస్తున్నారు, రాయచూరు నుంచి వస్తున్నారు, లేదంటే కర్నూలు అని చెప్తుంటారు వాళ్ళందరూ. ఒకనాడు బతకనికే బొంబాయి ఎప్పుడో పోయేటోళ్ళు ఇదే పాలమూరుకు బతకడానికి వస్తున్నారు, రివర్స్ వస్తుందంటే మేము చేసిన ఘనత కాదా? తాగడానికి నీళ్ళ కాడ పోయి చచ్చిపోయింది చాలామంది. బాయిల కాడ నీళ్ళు తీసుకొచ్చుకుంటా తీసుకొచ్చుకుంటా ఒడ్డు మీద జారిపడి చచ్చిపోయిన సంఘటనలు ఉన్నాయి, పాము గారి చచ్చిపోయిన సంఘటనలు ఉన్నాయి. మరి ఇవాళ ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి, వందల సబ్స్టేషన్లు ఏర్పాటు చేసినాం, వందల చెక్ డ్యాములు కట్టినాం, వ్యవసాయాన్ని పెంచినామంటే మేము లేనిదే ఆటోమేటిక్గా అయిపోయింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందా?
మేమేం చేయండి జిల్లా అభివృద్ధి అయిందా? ఇలా మీరు తిరిగే రోడ్లు మీరేసినవా? సాతాను వచ్చినాడు ఉంది జిల్లా ఇది. మరి ఈ రోడ్లన్నీ ఎవరేసిండ్రు? ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్. రాష్ట్రంలో 70 ఏళ్లలో ఒక్క మెడికల్ కాలేజ్ వచ్చింది. ఇలా మరి 5 జిల్లాలు చేసుకుంటే నవీన్ 5 జిల్లాలు అయినని. మరి 5 జిల్లాల్లో 5 మెడికల్ కాలేజ్ వచ్చినామంటే మేము ఏందే ఆ medical college government of India ఇచ్చిందా? మేము కేసీఆర్ దగ్గర ఒబీడియంట్గా ఉన్నాం కనుకనే, తెలంగాణ రాష్ట్రం రాధనలో మా భాగం ఉంది కనుకనే, ఒక సిన్సియర్గా ఉన్నాం కనుకనే నిరంజన్ రెడ్డి గారు కానీ మేము కానీ ఏది అడిగితే అది ఇచ్చింది సార్. జిల్లాలు కావాలి, ఇంకో జిల్లా కావాలంటే జిల్లాలు ఇచ్చిండ్రు, మెడికల్ కాలేజ్ కావాలంటే మెడికల్ కాలేజ్ ఇచ్చిండ్రు, హాస్పిటల్ కావాలంటే హాస్పిటల్ ఇచ్చిండ్రు, అగ్రికల్చర్ కాలేజ్ కావాలంటే అగ్రికల్చర్ కాలేజ్ ఇచ్చిండు, ఫిషరీస్ కాలేజ్ కావాలంటే ఫిషరీస్ కాలేజ్ ఇచ్చిండు, నర్సింగ్ కాలేజ్ కావాలంటే నర్సింగ్ కాలేజ్ ఇచ్చిండు, మహిళా ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ కావాలంటే ఇచ్చిండు. మొత్తం జిల్లాకు ఒకటి కాలేజ్ ఉండే, తర్వాత ఇంకొకటి నారాయణపేట ఒక కాలేజ్ ఉండే, వనపర్తిలో ఒక కాలేజ్, అట్లా ఒక 3 కాలేజీలు ఉండే. ఇలా 10 పైగా కాలేజీలు వచ్చినాయంటే మా కృషి కాదా? దాదాపు 40-50 గురుకులాలు వచ్చినాయంటే మా కృషి కాదా? మేము ఏంది ఈ ఎడ్యుకేషన్ మైనార్టీ స్కూల్స్ ఒక టౌన్లోనే, మామనాడు టౌన్లోనే 6 minority residential schools, 6 minority junior కాలేజీలు అప్గ్రేడ్ అయినాయి. అట్లా జిల్లాలో మొత్తం కూడా బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్ పెంచింది మా హయాంలో కదా. మేము చదువుకోవాలి, గొప్ప వాళ్ళు కావాలి, అందరూ చదువుకోవాలి. ఆ స్కూళ్ళల్లో కూడా అగ్రవర్గాల్లో కూడా ఇంత రిజర్వేషన్ ఇవ్వాలి, వాళ్ళు కూడా చదువుకోవాలని. ఒకనాడు ఒక ఎస్సీ హాస్టల్లో చదువుకోవాలంటే ఎవరు రాకుండ్రి, కానీ ఒక ఎస్సీ హాస్టల్లో ఒక బీసీ ఓసీ మాకు సీట్లు లేని మేము చదువుకునే స్థాయికి మేము పెంచినాం. మేము ఇలా మీరేమంటున్నారు? బట్టలు ఉతికేట ఆయనకు మంత్రి పదవి ఇచ్చిన, మన ఎమ్మెల్యే ఇచ్చినామంటారు. చేపలు పట్టుకుంటే ఆయనకు మంత్రి పదవి ఇదా అండి? ఆయన బట్టలు ఉతుకుతున్నాడా? ఆ వంశంలో పుట్టిండొచ్చు, కానీ శంకర్ గారు మూట ఎత్తుకొని పోయి బట్టలు ఉతుకొని వచ్చేట ఆయన, నువ్వు బట్టలు ఉతుకోకురా బంద్ చేయి, ఎమ్మెల్యే సీట్ ఇస్తాను ఇచ్చిండ్రా? ఆయన వ్యాపారం చేస్తుండే, వ్యాపారం చేస్తున్నానికి ఇచ్చిండ్రు అంతే తప్ప ఆ కులంలో ఆయన కావాలని పుట్టిండా, పుట్టాలని పుట్టిండా? దేవుడు పుట్టిన పాపానికి నువ్వు బట్టలు ఉతికేటోడు అనడం అంత సభలో పద్ధత చెప్పండి? చేపలు పట్టిండా శ్రీహరి గారు? ఆయన సర్పంచ్గా ఉంది, ఆయనకు చరిత్ర ఉంది, రాజకీయంలో ఉన్నాడు.
ఈ రాష్ట్రంలో ఒకే ఒక్కడున్నాడు కనుక అందరికన్నా హైయెస్ట్ జనాభా ఉంది మా ముదిరాజులు కనుక కంపల్సరీ ఇవ్వాలి ఇచ్చిర్రు. మరి ఈ బట్టలు ఉతికేటోళ్ళు, గడ్డం గీసేటోళ్ళు, కళ్ళు గీసేటోళ్ళు, మరి వీళ్ళందరూ ఓట్లు వేస్తేనే కదా, చేపల పట్టేటోళ్ళు ఓట్లు వేస్తేనే కదా మీరు అందరూ కూడా ముఖ్యమంత్రులు అయింది, ప్రభుత్వాలు ఏర్పాటైంది. వాళ్ళ ఓట్లతో గెలిచినప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సింది బాధ్యత ఇంకా ఎక్కువ ఇవ్వాలా, ఇంకా మిగిలిపోయిన 3 కూడా ఇవ్వాలా, ఆ 3 మంత్రి పదవులు కూడా ఇవ్వాలా ఖాళీగా ఉన్నటువంటివి. ఇచ్చినటువంటి మంత్రి గారు అదే శ్రీహరి గారు డబ్బులు లేవు ఏం లేవు, ఆ శాఖ ఎందుకు ఇచ్చారు, అదృష్టమా దురదృష్టమా మాకు గెలుస్తలేదు అన్నాడు. అన్నప్పుడు ఇమ్మీడియట్ పిలిచి ఆ రెవెన్యూ శాఖ ఇవ్వండి, ఆ రెవెన్యూ శాఖ ఇవ్వండి, ఆ రెవెన్యూ శాఖ కరెక్ట్ నడుస్తలేదని సొంత 5 మంది ఎమ్మెల్యే మన జిల్లాలో మహబూబ్నగర్ జిల్లాలో కోర్టులో కూడా కేసు వేసారు. ఎవరైనా గవర్నమెంట్కు రిప్రజెంటేటివ్ ఇస్తారు, సొంతం గవర్నమెంట్లో ఇగో అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి మరి ఏమైందని. మరి కేసు వేసి ఆ కేసు ఏమైంది, కాంప్రమైజ్ అయిందా లేకపోతే ముందుకు పోతుందా, దాన్ని ఎవరు మళ్ళీ పరిశీలి చేయాల్సిన అవసరం ఉంది. అది మళ్ళీ వాళ్ళు మళ్ళీ మా ఎమ్మెల్యేలు బెదిరించి ఏమైనా కాంప్రమైజ్ చేయించారా? వాళ్ళైతే కాంప్రమైజ్ కారు, అందులో ఇద్దరు ముగ్గురు అయితే కాంప్రమైజ్ కారు. మీ ఎమ్మెల్యే పోయినా పర్లేదు కానీ మేమైతే కాంప్రమైజ్ అయినట్టు ఉండరు వాళ్ళు. మరి ఎవరైనా సొంత ఎమ్మెల్యేలు ప్రభుత్వం మీద కేసు వేసినప్పుడు వందల వేల కోట్ల రూపాయలు తారుమారైందన్నప్పుడు మరి దాని మీద లేదు, ఇమ్మీడియట్గా ఆ శాఖను సొంత మంత్రి ఇట్లా వేస్తారని చెప్పి ఇచ్చారు వాళ్ళు బహిరంగంగా. ఢిల్లీలో కూడా కంప్లైంట్ ఇచ్చారు, మీకు కూడా తెలుసు అది. మరి ఇమ్మీడియట్గా ఢిల్లీలో కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆయనకు మత్స్యశాఖ ఇచ్చి, మరి ఆ మత్స్యశాఖ ఇచ్చినందుకు రెవెన్యూ శాఖ ఇస్తే బ్రహ్మాండం చేస్తాడు ఆయన. చూడండి మరి చేస్తాడా లేదా ఇచ్చి చూడండి, సంవత్సరం ఇన్ని కంప్లైంట్లు ఉంటాయా, ఇన్ని అగ్రిమెంట్లు ఉంటాయా, ఇన్ని బెదిరింపులు ఉంటాయా చూడండి. ఉద్యోగుల ఎవరు ఇవ్వట్లేదు. ఈరోజు మేము ఒక ముఖ్యమంత్రిగా జిల్లా వ్యక్తి ఉండి మా జిల్లా చేసినంటే ఇప్పుడు ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ ఎవరు చేసినట్ల? ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ రన్నింగ్ ప్రాజెక్ట్ చేసినటువంటి మీరు చేసిర్రా? మేము చేసినా కదా. అసలు మీరు వచ్చిన తర్వాత ఏం చేసి చెప్పండి? పాలమూరు రంగారెడ్డి జిల్లాకు ఏం ఖర్చు పెట్టింది చెప్పండి? 90% కంప్లీట్ అయినటువంటి రిజర్వాయర్లను, పంపులు కూడా ఉన్నాయి రెడీగా, కట్టిన రిజర్వాయర్లు ఉన్నాయి, పెట్టిన మోటార్లు ఉన్నాయి, జస్ట్ ఆన్ చేయాలంతే. మీరు ఇప్పుడు రివ్యూ చేయండి, ఎందుకు ఆన్ అవుతలేవు? కరెంటు బిల్లు కట్టనందుకు ఎలక్ట్రిసిటీ వాళ్ళు కరెంటు వీక్ చేసారు పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు మోటార్లు. కరెంటు వీక్ వైర్లు వీకినందుకు ఆన్ చేస్తలేరు. మీరు కనీసం బిల్లు కట్టి ఆన్ చేయండి, మోటార్లు ఆన్ చేస్తే అన్ని 5 రిజర్వాయర్లన్నీ నిండుతాయి. మీ యొక్క కాలువ పోతుంది, కనీసం పంపులు ఆన్ చేయకపోతుంది. మీరు అంత పెద్ద సభలో మీరు నల్లమల పులి అన్నారు, పులిలాగా కొట్లాడు, పులిలాగా మాట్లాడు. Chandrababu Naidu please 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 అంటే తెలంగాణ పరువు పోతుందా పోదా?
చెప్పండి మీరు పోతా పోదా? అడుక్కోవడం ఏంది, అబద్ధాలు చెప్పడం ఏంది? బనకచర్ల ఇష్యూ రాలేదన్నారు. అక్కడ బనకచర్ల టాపికే రాలేదు. ముఖ్యమంత్రి మన సిఆర్ పటేల్ కేంద్ర జలశక్తి మంత్రి దగ్గర మీటింగ్ అయినప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడుకున్నామన్నారు. మంచిగా మాట్లాడుకోండి, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో మంచిగా మాట్లాడుకోవడం సంతోషమే, మేమేం దానికి వ్యతిరేకం కాదు. కానీ బనకచర్ల ఇష్యూ రాలేదన్నారు కదా, మరి ఇమీడియట్గా నిమ్మల రామనాయుడు ఇరిగేషన్ మంత్రి బనకచర్ల కట్టి తీర్థం మొత్తం చర్చ జరిగిందే బనకచర్ల మీద అని చెప్పిండు. మరి బనకచర్ల మీద చర్చ జరిగిందని నిమ్మల రామనాయుడు అన్నప్పుడు మరి ఆయన బంక తీయాలి కదా, అడగాలి కదా, ఏం సంగతి, నువ్వు బనకచర్ల ఇష్యూ రాంది ఎట్లా మాట్లాడినావు అని అడగాలి కదా ఆ మంత్రి గారిని. మరి ఆయన లేని ఆయన ఎట్లా అంటాడు? అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఉంది, అనుమానం వస్తలేదు తెలంగాణ ప్రజలకు. అరే ఏం చర్చనే లేదన్నాడు మంత్రి, ఏమో కట్టి తీరుతా అన్నాడు. అరే ఏమా లోపల ఏం జరుగుతుంది అనుకోరు, అనుమానాలు రావా? ఇలా మీరే కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదన్నారు. కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేదా? ఇచ్చేవాళ్ళ? కాంగ్రెస్ ఇవ్వచ్చు, కాంగ్రెస్ సోనియా గాంధీ గారు మద్దతు తెలపచ్చు, సుష్మా స్వరాజ్ గారు తెలపచ్చు, చాలామంది ఉన్నారు, 33 పార్టీలు. మేము దానికి కాదనలే. అసెంబ్లీ సాక్షిగానే కేసీఆర్ గారు చెప్పిండు, అసెంబ్లీ సాక్షిగా రాజశేఖర రెడ్డి గారు కూడా పొగిడిండు, గత ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ఆరోగ్యశ్రీ చేసిందని చెప్పి. సోనియా గాంధీ గారు కూడా చెప్పారు, కలిసి వచ్చారు. కానీ మీరు కూడా అన్నారు కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేదే కాదని. మరి తెచ్చిన తెలంగాణ ఆయన తెచ్చినందుకే ఇలా మీరు ముఖ్యమంత్రి అయినరు, తెలంగాణ తెచ్చినందుకే అన్ని పార్టీలకు అధ్యక్షులు అయినరు, తెలంగాణ వచ్చినందుకే ప్రపంచ పటంలో దేశ పటంలో తెలంగాణకు మార్క్ వచ్చింది. తెలంగాణ ప్రతిష్టను పెంచి లక్షల మంది జీవితాల్లో వెలుగు నింపినటువంటి పేద ప్రజలకు దేవుడైనటువంటి కేసీఆర్ దయ్యమైండు, తెలంగాణకు అడ్డుకున్న ఆయన దేవుడైపోయిండు. ఇదేమైనా న్యాయమా చెప్పండి? మేము ఊడిగం కాస్తే వచ్చేటివి ఇవన్నీ. పాలమూరులో మహబూబ్నగర్లో 14 రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చేటివి. మరి ఇలా నీళ్లు మంచిగా తాగుతున్నారు, కృష్ణానది నీళ్లు తాగుతున్నారు. కృష్ణానది ఒడ్డున్నే నీళ్లు తాగకుండ్రి, కృష్ణానది ఒడ్డున్నే బోరింగ్ పెట్టుకొని తాగుతుండ్రి. నీళ్లు పోతుండే సముద్రంలో కలుస్తున్నాయి, కానీ ముఖ్య నీళ్లు మాకు రాకుండే, చేను కూడా వారకుండే. ఇవాళ ఎంత బ్రహ్మాండంగా ఉన్నారు 10 ఏళ్ళల్లో. మీరు ఏ ఊళ్ళో అడగండి రైతుని, ఏ రైతు బిడ్డనైనా అడగండి, 10 ఏళ్ళల్లో బాగున్నారా, తెలంగాణ రాకముందు బాగున్నారా, మరి ఈ 2 ఏళ్ళల్లో బాగున్నారా? మీరు ఏ ఊర్లో చర్చ పెట్టినా ఆ ఊరికి మేము వస్తాం, మేము ఇద్దరం వస్తాం, మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అందరూ వస్తాం. ఒక్క ఊర్లో మీరు ఉండంగా రైతులకు చాలా కష్టాలు ఉన్నాయని చెప్పండి, మేమిద్దరం అందరం కూడా రాజకీయంగా వదులుకొని మీకే వదిలిపెడతాం. ఉండండి మీరు, మళ్ళీ 10 ఏళ్ళు కాదు 100 ఏళ్ళు ఉండండి.
మేమేం మంచి పని చేయలేనట్లు కంటికి రెప్పలా కాపాడుకున్నాం మహబూబ్నగర్ జిల్లా. మేము నిద్రలు పోకుండా కాపాడుకున్నాం. మేము వర్షాలు పడుతున్నాయంటే నీళ్ళు వస్తున్నాయి జూరాల కంటే నిండక ముందు ఎదురు చూసేది మేము. పోటీలో పడి నింపుకునేది కాళ్ళు మన చెరువులు గిరువులు అన్నీ కూడా. నీళ్ళు వస్తున్నాయంటే పండుగలు చేసుకునేది మేము. పూలు చల్లి టెంకాయ కొట్టి మా రైతులు బాగుపడతారని. హైదరాబాద్ బొంబాయి పోయిన రైతులు వాపసు వస్తుంటే సంతోషపడ్డ ఊర్లలోకి వచ్చి మళ్ళీ ఇల్లు కట్టుకుంటే పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటే అయ్యా మళ్ళీ బతికిపోతుందిరా, వెనకటికి బతికించిన వాళ్ళు వీళ్ళు మళ్ళీ వచ్చిండ్రు బతికిస్తారు ఊరిని బతికిస్తారు అని చెప్పి. ఇలా మేమేమి చేయనట్లు జిల్లాకు మీరే చేసినట్లు. ఇలా మీరు పాలమూరు రంగారెడ్డి జిల్లాకు పైసలు ఏ ఒక పని చేయలేదు, ఒక ప్రాజెక్టు చేయలేదు, కొత్త ప్రాజెక్ట్ ఏం చేయలేదు. ఈ రోజు వరకు కూడా జిల్లా జరుగుతున్నాయి, రోడ్లు పనులు అవుతున్నాయి, ఇంకేమైనా పనులు అవుతున్నాయి అంటే మా హయాంలో శాంక్షన్ చేసినట్టువే. ఇవాళ వనపర్తిలో కానీ మహబూబ్నగర్ జిల్లాలో కానీ మహబూబ్నగర్లో కానీ ఇవాళ రోడ్లు పడుతున్నాయంటే మేము శాంక్షన్ చేసిపోయిన 2 ఏళ్ళ తర్వాత ఇప్పుడు చేస్తున్నారు. ఇవాళ జరుగుతున్న బైపాస్ రోడ్లు కానీ ఇంకో రోడ్లు విస్తారు, ఇంకా అన్నీ కూడా కొత్తగా చేసింది ఏం లేదు. చేసిన వాళ్ళని ఎప్పుడు తిట్టి తిట్టి అబద్ధాలు మాట్లాడి మాట్లాడి వచ్చిర్రు. ఇంకా అబద్ధాలా? అసలు ఆ ఊర్లో ప్రజలు గమనించరా? వచ్చిన ప్రజలు, మీరు జనాన్ని తీసుకొచ్చిన ప్రజలు కూడా చూడరా? మీరు మాట్లాడిన మాటలకు మీ సొంత ఎమ్మెల్యేలే ట్వీట్ పెడుతున్నారు, మీరు సొంత ఎమ్మెల్యేలే ప్రభుత్వం మీద కేసు వేస్తున్నారు, సొంత ఎమ్మెల్యేలే హైకోర్టులో ఫిల్ చేస్తున్నారు, భూములు కబ్జా అవుతున్నాయి, అన్యాయం అవుతున్నాయి, అక్రమాలు అవుతున్నాయి అని చెప్పని. అక్కడ మీరు దృష్టి పెట్టకుండా బనకచర్లని డైవర్ట్ చేయడానికి, ఆ ఇష్యూని డైవర్ట్ చేయడానికి మీరు కొత్తగా అక్కడ ఉన్నటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అక్రమంగా కట్టే లిఫ్ట్ ఇరిగేషన్లు ఆపకుండా, ఎగువ రాష్ట్రంలో కర్ణాటకలో కట్టేటి అక్రమంగా కట్టేటి అవి ఆపకుండా, ఇక్కడ ఆపకుండా, మీరు ఏమీ పట్టించుకోకుండా ఇంకా ఎల్లకాలం తిట్టుకుంటా ఎల్లకాలం మాట్లాడుకుంటా పోతే అది పాలమూరుకు పేరు తెచ్చినట్లయితుందా? ప్రజలు ఏమనుకుంటారు? ఇలా మేము చేసినాం కాబట్టే ఇలా 10 లక్షల ఎకరాలకు నీళ్లు తీసుకొచ్చినాం. ఇలా మేము అందరం కూడా ఐక్యంగా, మేమందరం ఎమ్మెల్యేలు మేము ఐక్యంగా ఉన్నాం కాబట్టే పోటీల పడి పోటీల మీద పడి జిల్లాను అభివృద్ధి.